హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. కరకరలాడుతూ టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా కారం బొరుగులు ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా తినేస్తారండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన కారం బొరుగుల్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్ లో మనము స్టోర్ చేసి పెట్టామనుకోండి, మనకు పది నుండి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. ఈ కారం బొరుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి మరమరాలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మరమరాల్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తూ ఉంటారు. ఒక్కో ప్రాంతంలో బొరుగులు అని, మరమరాలు అని, అరిపేలాలు అని, పేలాలు అని ఇలా ఒక్కో విధంగా పిలుస్తూ ఉంటారు. మా సైడ్ అయితే వీటిని అరిపేలాలు అని, మరమరాలని పిలుస్తారండి. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు మరమరాల్ని తీసుకున్నానండి. ఈ మరమరాల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఈ మరమరాలు అనేవి మంచి క్రిస్పీగా తయారయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరమరాల్ని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మరమరాలు అనేవి కరకరలాడుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మరమరాల్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈజీగా బ్రేక్ అవ్వాలండి. మరమరాలు మనకు క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి మనకు కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలని వేసుకున్న తర్వాత గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ లో పెట్టి పల్లీలని ఫ్రై చేయకండి, పల్లీలు అనేవి చక్కగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, పల్లీలు అనేవి మనకు మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకుని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. కరివేపాకుని ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మనకు కారం బొరుగుల టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుంది. చూడండి, మన కరివేపాకు కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని మాత్రము లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోయి పసుపు కారం అనేది పూర్తిగా బ్లాక్ కలర్ లోకి మారిపోతుందండి. కాబట్టి లో ఫ్లేమ్ లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన మనకు సాల్ట్ అనేది పూర్తిగా కరిగిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొరుగులను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలా బొరుగుల్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంతే, మరి ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మాడిపోతాయి. చూడండి, నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ కారం బొరుగులు అయితే మనకు రెడీ అయిపోయాయి. టేస్ట్ మాత్రం భలే బాగుంటాయండి. కరకరలాడుతూ టేస్ట్ చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు కనుక ఇచ్చారంటే పిల్లలు మాత్రము టైం పాస్ చేస్తూ చాలా హ్యాపీగా తినేస్తారండి. ఇలా ప్రిపేర్ చేసిన కారం బొరుగులు మనకు పది నుండి పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన కారం బొరుగుల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా నిమ్మరసాన్ని, కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా కారాన్ని, ఇంకొద్దిగా సాల్ట్ని వేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలా అయినా తినొచ్చు, లేదంటే ఇలాగే అయినా తినొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటుంది. చూసారు కదా, కారం బొరుగుల ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.